Thank you so much.
నిన్న నాన్నగారు వాళ్ళ బావగారు, అంటే నాకు మావయ్య గారండి, ఆయనది సంవత్సరికం. సంవత్సరికం అంటే చనిపోయిన పదకొండు నెలలకి పదకొండో నెలలో బట్టలు అన్నది పెడతారండి. అంటే వాళ్ళ ఇంటిలో ఇంతకు ముందు మూడు తరాల్లో చనిపోయిన వాళ్ళ పేర్లను బట్టి బట్టలు పెడతారు. ఈయన జ్ఞాపకార్థంగా వాళ్ళ పిల్లలు అందరూ కలిపి చేస్తారనమాట. ఇది సంతోషకరమైన విషయం అని నేను ఈ వీడియో అయితే చేయట్లేదండి. అందరికీ బాధ కలిగించే విషయమే. కానీ ఏంటంటే కొన్ని పద్ధతులు మనకి మన జనరేషన్ చేంజ్ అయ్యే కొలది మర్చిపోతున్నాము. కొన్ని కొన్ని మనకి తెలియట్లేదు ఎలా చేయాలి అన్నది. సో ఈ వీడియోతో అయినా మనకి కొన్ని పద్ధతులు మర్చిపోకుండా, అంటే మన తర్వాత తరం వాళ్ళకు కూడా కొంచెం తెలిసే విధంగా అయితే ఉంటుంది కదా, ఎవరికైనా ఉపయోగపడవచ్చు ఇది ఎలా చేయాలి ఏంటన్నదే ఆ ఉద్దేశంతోనే నేను వీడియో చేశానండి. నాకు ఫస్ట్ అయితే వీడియో చేయాలని కూడా అనిపించలేదు, కానీ మా మేమైనా కూడా తర్వాత మర్చిపోకూడదు ఏ విషయం కూడా ఎలా చేయాలి అన్నదానికైనా. సో అందుకే ఎవరికైనా యూజ్ అవుతుంది అన్నట్టు ఈ ఉద్దేశంతో చేస్తున్నాము. ఇక్కడ ముందుగా ఏం చేస్తారటండి, పదో నెల అలా వచ్చిన తర్వాత మన పంతులు ఎవరైతే ఇంటికి పంతులు ఉంటారు కదా, ఆ పంతుల్ని అడుగుతారనమాట. ఈ రోజుకి పదకొండో నెల వస్తుంది, ఎప్పుడు పెట్టాలంటారు బట్టలు అని అడుగుతారండి. అడిగినప్పుడు పంతులు గారు మనకు ఒక ముహూర్తం చెప్తారు. అలాగే దానికి ముందు మన ఇంటిని మొత్తం కూడా శుభ్రం చేసుకోవాలండి. ఎక్కడ ఎటువంటి బరువు లేకుండా శుభ్రం చేయాలి. అంటే మొత్తం పెయింట్లు కానీ, లేదా మొత్తం అన్నీ బయటికి తీసి పెయింట్లు అయితే మొత్తం కడగడం కానీ అవన్నీ చేయాలన్నమాట. దానికి కూడా ముహూర్తం పెట్టించుకుంటారండి. ముహూర్తం పెట్టించుకుని మొత్తం ఇంటినంతా కూడా శుభ్రం చేసుకున్న తర్వాత బట్టలు పెట్టే రోజు ఏదైతే ముహూర్తం పెట్టారో ఆ ముహూర్తానికి మనం ఇంట్లో ఎవరైతే ఇంతకుముందు చనిపోయి ఉన్నారో వాళ్ళకి కూడా మనము ఆ రోజు బట్టలు పెట్టాలన్నమాట. వాళ్ళకు కూడా బట్టలు తీస్తారండి. మగవాళ్ళు చనిపోయి ఉంటే మగవాళ్ళకి పంచె తువాలన్నది తీసుకుంటారు. ఆడవాళ్ళకైతే చీర జాకెట్ ముక్క అన్నది తీసుకుంటారండి. చిన్నపిల్లలు ఎవరైనా ముందు చనిపోయి ఉంటే వాళ్ళకి గౌన్ అని తీసుకుంటారనమాట. ఈ తీసుకున్నవన్నీ కూడా ఆ రోజు ఎవరైతే పేరున మనం సంవత్సరికం చేస్తున్నామో ఆ రోజున వాళ్ళకి వాళ్ళ ఫోటో పెట్టి ఆ ఫోటో పక్కన మొత్తం అన్నీ పెట్టిన తర్వాత వాళ్ళకి ఇష్టమైన పళ్ళు అలాగే భోజనం మొత్తం అన్నీ పెట్టాలండి. వాళ్ళకి ఇష్టమైనవన్నీ పెట్టి ఎవరికైతే ఇంతకు ముందు చనిపోయిన వాళ్ళకి కూడా మనం పెట్టాలనుకుంటున్నామో వాళ్ళ పేరు మీద కూడా ఆకులు అన్నవి వేసి ఏవైతే వండామో అవన్నీ పెట్టాలన్నమాట. యాక్చువల్లీ ఏంటంటే బావ వాళ్ళు మిగిలిన భోజనాలు పెట్టడానికి బయట ఫుడ్ అయితే ఆర్డర్ ఇచ్చేసారు. వాళ్ళు మార్నింగే తేవడం అవ్వదు కాబట్టి ఇంట్లోనే పులిహార, పరవన్నం, అన్నం, చారు, పప్పు, బూర్లు, గార్లు ఇవన్నీ వండేసి ఫోటో దగ్గర నైవేద్యం అనేది పెట్టేశారండి. మామూలుగా అయితే ఇంట్లో వాళ్ళు చేసింది మన పెట్టేసి అక్కడ ఇచ్చేస్తూ ఉంటారనమాట. వీళ్ళు భోజనాలు ఆర్డర్ ఇచ్చారు కాబట్టి అవి రావడం లేట్ అవుద్ది కాబట్టి ముందే అన్నీ వండేసి అన్నీ పెట్టారు. అప్పటి వరకు వీళ్ళు ఉపవాసం ఉండాలి, అందరికీ బట్టలు పెట్టే వరకు. అంత లేట్ అన్నది చేస్తే కష్టమవుతుంది కాబట్టి ముందే వీళ్ళు చేసేసుకున్నారు. సో ఇక్కడ చూడండి, మావయ్య గారి పేరున ఒక పెద్ద ఆయనకి, ఆయన వయసులో ఉన్న ఆయనకి బట్టలు పెట్టి బట్టలతో పాటు ఒక కర్ర, గొడుగు, చెప్పులు కూడా పెడతారండి. అవి కూడా ఆయనకి ఇచ్చి వాళ్ళ నాన్నగారినే గౌరవంగా చూసుకుంటున్నామన్నట్టు ఆ ఇంటి పిల్లలు కానీ మనవలు కానీ అందరూ కూడా ఆయనకి నమస్కారం చేసి అవన్నది ఆయనకి ఇచ్చేస్తారండి. ప్రతి సంవత్సరం సంక్రాంతి టైంలో పెద్దలకు బట్టలు పెడుతూ ఉంటారు. ఆ టైంలో కూడా చేస్తుంటారు కొంతమంది అయితే. ఇలా చేసిన తర్వాత మిగిలిన ఇంకా ఇంట్లో ముందు చనిపోయిన వాళ్ళకి అంటున్నాం కదండి, వాళ్ళని కూడా ఎవరైనా ముఖ్యంగా ఇలా బట్టలు పెట్టేటప్పుడు ఇంటి పేరోళ్ళు అవ్వకూడదండి. ఇంటి చుట్టాలు కానీ ఇంటి పేరు కానీ అవ్వకూడదు, బయటి వాళ్ళే ఉండాలన్నమాట. అందుకే బయటి వాళ్ళనే వెతుక్కుని ముందుగా చెప్పుకోవాలి, వాళ్ళని ముందుగానే తీసుకొచ్చుకోవాలన్నమాట. ఇక్కడ మొత్తం అందరూ కూడా అదే ఏదైతే మనం మా మావయ్య గారి ఫోటో ఉందో అక్కడ అందరూ కూడా పువ్వులు, పసుపు, కుంకుమ, దీపం వెలిగించి దండం పెట్టుకుని మనవలు, కూతుళ్ళు, మొత్తం చుట్టాలందరూ కూడా చేసేసాక ఎవరైతే బట్టలు పెట్టాలన్నారో ఆ పెద్దవాళ్ళకి బట్టలు పెట్టుకోవాలండి. ఇక్కడ చూడండి, ఒక చిన్న పాపకు పెడుతున్నారు కదా, ఈ చిన్న పాప వాళ్ళ ఇంట్లో ముందు చనిపోయిన వాళ్ళనమాట. తన పా తన పేరు మీద ఈ పాపకు పెడుతున్నారు ఆ గౌన్ అన్నది. తన చిన్నది కాబట్టి తన కాలుకి దండం పెట్టారండి. తన చేతిలో ఉన్న బట్టలకి మామూలుగా నమస్కారం పెట్టుకుని సగౌరవంగా పంపిస్తారు. ఇలా మిగిలిన వాళ్ళు కూడా అన్నాను కదండి, ఇంకా ముందు చనిపోయిన వాళ్ళు వాళ్ళ పేరు మీద కూడా వేరే వాళ్ళని పిలిచి వాళ్ళకి బట్టలు తాంబూలం ఇచ్చి నమస్కారం చేసి వాళ్ళందరికీ కూడా ఇస్తారనమాట. ఇలా బట్టలు ఇవ్వడం అయిన తర్వాత వాళ్ళకి టీ ఇచ్చి టిఫిన్ పెట్టి మళ్ళా భోజనానికి రమ్మని చెప్తారనమాట. ఇప్పుడు వీళ్ళంతా కూడా ఉపవాసంతో ఉన్నారు. ఇప్పుడు మా మేనత్త అవనియండి, మిగిలిన పిల్లలు, కోడళ్ళు వీళ్ళందరూ కూడా వీళ్ళందరికీ బట్టలు ఇవ్వడం అయిన తర్వాత ముందుగా మజ్జిగ మాత్రమే తాగాలటండి. మజ్జిగ తాగిన తర్వాత ఏమైనా తినొచ్చు, తాగొచ్చట. ముందు మర్చిపోకుండా మజ్జిగ అన్నది తాగాలట. ఇలా బట్టలు ఇవ్వడం అయిన తర్వాత మా వీళ్ళకే కాదండి, ఊర్లో ఉన్న వాళ్ళు, చుట్టాలని, తెలిసిన వాళ్ళని, బాగా కావలసిన వాళ్ళని అందరినీ కూడా ఈ పదకొండో నెలలో బట్టలు పెడుతున్నామని చెప్పి అందరినీ కూడా పిలుస్తారటండి. పిలిచి అందరికీ భోజనాలు అన్నవి పెడుతూ ఉంటారు. ఇదేంటంటే ఆయన జ్ఞాపకంగా చేస్తున్నాము, బాధాకరమైన విషయమైనా కూడా మేమందరం కలిసి ఆయన జ్ఞాపకంగా చేస్తున్నామన్న ఉద్దేశంతో అందరినీ పిలిచి చేస్తూ ఉంటారండి. ఇక్కడ సంవత్సరికానికైతే ఏమీ గిఫ్ట్లు అంటే ఇవ్వడం ఉండదండి. అంటే మామూలుగా పెద్ద రోజుకి ఏదైనా చెంబులు కానీ, గిన్నెలు కానీ, ప్లేట్లు కానీ ఇస్తూ ఉంటారు. కానీ సంవత్సరికానికి అలా ఇవ్వాలన్నది ఏముండదు. కానీ ఇక్కడ పిల్లలు వీళ్ళ పిల్లలు ఏం చేశారంటే, మా మేనత్త ముగ్గురు కూతుర్లు కూడా కలిపి మేము ఇస్తాము, మా నాన్నగారు గుర్తుగా ఏదైనా ఇవ్వాలి అనుకుంటున్నామని చెప్పి డబ్బాలు అన్నవి కొని డబ్బాలు మూతల మీద వాళ్ళ నాన్నగారి ఫోటో వచ్చేలాగా, పేరు, సంవత్సరం వచ్చేలాగా చేశారనమాట. అది కూడా చాలా బాగా చేశారండి. మాకు మా నాన్నగారు గుర్తుగా మేము అందరికీ ఇవ్వాలనుకుంటున్నామని వాళ్ళు చేశారు కాబట్టి ఇవ్వడం అన్నది చేశారండి. మామూలుగా అయితే అలా ఇవ్వాలన్నది ఏమి ఉండదండి. భోజనం పెట్టేసి పిలిచిన వాళ్ళకి భోజనం పెడితే సరిపోతుందనమాట. ఈ వీడియో చేసేటప్పుడు నాకు కొంచెం బాధగానే అనిపించింది. ఎందుకు అంటే ఎప్పుడూ మమ్మల్ని చాలా ప్రేమగా ఆప్యాయంగా పిలిచే ఒక మనిషిని మేము కోల్పోయాము. ఆ కోల్పోయి కూడా ఇంచుమించు పదకొండు నెలలు ఎలా అయ్యిందన్నది కూడా తెలియకుండా అయిపోయిందనమాట. ఆయన జ్ఞాపకంగా చేసేదానికి ఆ సమయానికి మేము అక్కడ ఉన్నాము కాబట్టి ఇవన్నీ చూసినందుకు సంతోషంగా ఉన్నా ఆయన్ని ఇంకెప్పుడు కలవలేము అన్న బాధ అయితే ఎప్పుడూ ఉంటుంది. ఆయన ఆత్మకి శాంతి చేకూరాలి అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఎవరికైనా ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటే మాత్రం అందరికీ షేర్ చేయండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి, ఈ డబ్బాలే అండి. వాళ్ళ పిల్లలు ముగ్గురు, అంటే ఆడపిల్లలు ముగ్గురు కూడా కలిపిచ్చారనమాట. చాలా బాగా ఉంది. ఆ ఐడియా కూడా నాకు బాగా నచ్చింది. ఎందుకు అంటే ఆయన ఫోటో అన్నది చేయించడం అన్నది మంచి ఐడియా అండి. Thank you for watching.